Hi, hello, నమస్తే. Welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఏపీ డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్ని అయితే చూద్దాం. సో పండగ తర్వాత నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పటికే జిల్లాల్లో ఉపాధ్యాయ ఖాళీలపై నివేదిక ప్రభుత్వానికి అందడం జరిగింది. సో పండగ తర్వాత అయితే మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో దాని గురించి ఇప్పుడు మనం పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో దీని ద్వారా మీకు జాబ్ అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఇది సాక్షి పేపర్లో వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. సో నిరుద్యోగులకు సీఎం సంక్రాంతి కానుక, పండుగ తర్వాత నోటిఫికేషన్. సో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ వెల్లడి, ఇప్పటికే జిల్లాల్లో ఉపాధ్యాయ ఖాళీలపై నివేదిక. సో రాష్ట్రంలో టీచర్ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులకు ప్రభుత్వం సంక్రాంతి కానుకను ప్రకటించింది. పండుగ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ చెప్పారు. విశాఖ ఎయిర్పోర్ట్లో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగాల భర్తీ విధి విధానాలను త్వరలోనే ప్రకటిస్తామన్నారు. సీఎం జగన్ ఎన్నికలకు ముందు ఏ హామీలు ఇచ్చారో వాటిని వా అన్నింటినీ తూచా తప్పకుండా అమలు చేశారని ఆయన గుర్తు చేశారు. ప్రజా సంకల్ప యాత్రలో ప్రజల సమస్యలను అతి దగ్గరగా చూసి వాటిని వంద శాతం అమలు చేసి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సీఎం జగన్ రికార్డు సృష్టించనున్నారు. సో అలాగే ఈ డిఎస్సికి సంబంధించి మరోవైపు అన్ని జిల్లాల్లోనూ వివిధ మేనేజ్మెంట్లలో ఉన్న ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలు అందించాలని మూడు నెలల క్రితమే డిఈఓలకి, ఆర్డీఓలకి పాఠశాల విద్యాశాఖ కమిషన్ ఆదేశాలు జారీ చేసి వివరాలు సేకరించింది. సో పోస్టుల రోస్టర్ రిజిస్టర్లతో సహా సమగ్ర సమాచారాన్ని డిఎస్సి నోటిఫికేషన్లో సూచించిన ప్రొఫార్మాలో తీసుకుంటున్నారు. సో అన్ని శాఖలను క్రోడీకరించి ఖాళీల ఆధారంగా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వనుంది అని చెప్పి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనకి పండుగ తర్వాత నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కంపల్సరీగా ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేస్తూ సో ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.